మిస్టర్ రావణ్ పార్ట్ టూ రచయిత లలిత గారు. పద్మ ఏం మాట్లాడలేదు. ఛ, ఏది సరిగ్గా చేయడం ఎవ్వరికీ చేత కాదు అంటూ ఫోన్ పెట్టేసి లంచ్ కోసం వెయిట్ చేస్తున్నారు హరికృష్ణ, అతనితో పాటు మరికొంతమంది. కాసేపటికి క్యారియర్ తీసుకుని ఆఫీస్కి వచ్చింది లలిత. లలిత అది చూసిన హరికృష్ణ కోపంతో ఊగిపోతూ, ఏయ్ ఏంటి ఇది, ఇంత ఆలస్యంగానా రావడం అని అన్నాడు. లలిత అతని మాటకి ఆ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి భయంతో బిగుసుకుపోతూ, అది ముందు అమ్మాయి గారికి ఇచ్చి వస్తుంటే దారిలో కాలికి దెబ్బ తగిలింది, దాంతో అంటే ఏదో చెప్తుంటే ఆమెను చెప్పనివ్వకుండా, ఆపు ముందు ముందు అది ముఖ్యమా ఇది ముఖ్యమా, చిచ్చి పోనీలే కదా అని నేను చిన్నప్పటి నుంచి చేరదీసి పని మనిషిగా ఉండనిచ్చా, చ ఏమనుకున్నా ఏం లాభం, పుడతారు పుట్టుక, ఎందుకు భూమికి మాలాంటి వాళ్ళకి భారం తప్ప అంటూ ఇటు వచ్చి అందరికీ వడ్డించు తగలడు అంటూ లంచ్ రూమ్కి వెళ్తున్న హరికృష్ణకి హలో హరి అని పిలుపు వినిపించడంతో ఆగి వెనక్కి తిరిగి చూసి ఎదురుగా ఉన్న మాధవ్ని చూసి సంతోషంతో ఉప్పొంగిపోతూ, అరే మాధవ్ రారా, నువ్వేనా, ఎన్నాళ్ళయిందిరా మనం కలిసి అంటూ ఆప్యాయంగా పలకరించి తన ఛాంబర్లోకి తీసుకువెళ్తాడు. కుశల ప్రశ్నలు అయ్యాక మాధవ్ తన కొడుక్కి పెళ్లి చేయాలి అనుకున్నట్టుగా సంబంధం వెతుకుతున్న విషయం చెప్పాడు. స్నేహితుని మాటలు అతని రాకకి కారణం అర్థం చేసుకున్న హరికృష్ణ, అర్థమయ్యిందిరా, అంటే ఇదివరకు ఎప్పుడూ నువ్వు నాకు ఇచ్చిన మాట గుర్తుపెట్టుకుని ఇలా వచ్చావన్నమాట అంటూ స్నేహితునికి ఆలింగనం చేసుకున్నాడు. అవునరా హరి, నువ్వు ఊహించింది నిజమే, నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకోవాలి అని స్నేహితులుగా ఉన్న మనం వియంకులంగా మారాలిరా అని మాధవ్ గురించి, అతని కుటుంబం గురించి, వారికి ఉన్న ఆస్తుల గురించి తెలిసిన హరి తన కూతురు మాధవ్ ఇంటి కోడలు అయితే దాని జీవితం బాగుంటుంది, తరతరాలు తిని కూర్చున్న తరగని ఆస్తి కూడా ఉంది, పైగా నా స్నేహితుడి కుటుంబం గురించి నాకు తెలుసు అనుకుని ఆ చా సంతోషం మాధవ్ అని అన్నాడు. మరి అయితే మంచి రోజు చూసుకుని ఇంటికి వస్తాంరా అని చెప్పి వెళ్తుంటే, ఎక్కడెక్కరా వెళ్ళేది, భోజనం చేసి వెళ్ళు అన్నాడు. ఒరే ఇప్పుడే కదరా పెళ్లి మాటలు మాట్లాడుకున్నాం, అతికితే గతకదు అంటారు కదరా అని అంటూ నవ్వాడు మాధవ్. ఎవర్రా నీకు ఇలాంటి సెంటిమెంట్స్ లేవు అని నాకు తెలుసు, పద, అయినా నువ్వు ఇప్పుడున్నది ఇంట్లో కాదు ఆఫీస్లో, నోరు మూసుకొని రారా. ఏ లలిత భోజనం వడ్డించు మాకు అంటూ స్నేహితుని ఇంకొక రూమ్లోకి తీసుకుని వెళ్ళి కూర్చున్నాడు. భోజనం వడ్డిస్తున్న లలితని చూసి, ఎవర్రా ఈ అమ్మాయి, నీ పెద్ద కూతురా అని అడిగాడు మాధవ్. ఆ మాటలకు తక్కున తల ఎత్తి చూసింది లలిత.
రై మాధవ్, ఇది నా కూతురు ఏంట్రా? ఇది నా ఇంటి పని మనిషి. నా కూతురి పేరు లత. నాకు ఒక్కతే కూతురు. నువ్వు తిను అని చెప్పి లలిత వైపు చూసి, ఏయ్ అక్కడ ఇంకొకరు కొంతమంది రూమ్లో ఉన్నారు, వాళ్ళకి కూడా పెట్టు అని అన్నాడు. అలాగే అంది లలిత. స్నేహితుడి మాటలకి ఆశ్చర్యపోతూ అదేంటి ఎలా అంటున్నాడు వీడు అని ఆలోచిస్తూ ఆ ఆలోచనతోనే భోజనం ముగించాడు మాధవ్. తర్వాత ఇంటికి వెళ్ళాడు. కానీ ఈ విషయం గురించి ఇంట్లో ఏం చెప్పలేదు మాధవ్. కానీ మాధవ్కి
ఏదో అనుమానం రావడంతో హరికృష్ణ వాళ్ళని గమనించడం మొదలుపెట్టాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. లత ఎగ్జామ్స్ పూర్తయ్యాయి. లలిత అక్కడే పని మనిషిగా కొనసాగుతూనే ఉంది. ఇక మరోపక్క శివ బిజినెస్ అంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజు భర్తకు కాఫీ ఇచ్చి పక్కనే కూర్చుంది శాంత. అప్పుడు మాధవ్, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి శాంత అని అన్నాడు. చెప్పండి, ఏంటి? నేను మన శివాకి ఒక అమ్మాయిని చూశాను అని భార్య వంక చూశాడు. శాంత సంతోషపడుతూ, అవునా, ఎవరండి ఆ అమ్మాయి? ఎలా ఉంటుంది? ఎంతవరకు చదువుకుంది? ఏం చేస్తుంది? తన తల్లిదండ్రులు ఎవరు? ఎక్కడ ఉంటారు? ఆస్తి ఎంతుంది అంటూ చాలా ప్రశ్నల వర్షం కురిపించింది. శాంత, ఒక్క నిమిషం, నేను చెప్పేది పూర్తిగా విను అనటంతో సరే చెప్పండి అని మౌనంగా వహించింది. చూడు శాంత, మన కొడుకు సంతోషమే మనకి ముఖ్యం, అవునా కాదా? అదేంటండి అలా అడుగుతారు? ముందు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు శాంత. మీరన్నది నిజమే కదండి, మనకు వాడి సంతోషమే కదా కావాల్సింది. వాడి సంతోషం కన్నా మనకి ఇంకేం కావాలి అని అన్నది భర్త. అసలు భర్త ఏం చెప్పదలుచుకున్నారు అని ఆలోచన సాగగా, శాంత, నేను చూసిన ఆ అమ్మాయికి ఆస్తి లేదు, చదువు లేదు, ఇక తల్లిదండ్రులంటావా ఉన్నారు, కానీ ఉన్నా లేనట్టే అని చెప్తూ భార్య ముఖ కవలికను గమనించసాగాడు. శాంత భర్త మాటలకి అడ్డు వచ్చి, ఏంటండి మీ మాటలు? అలాంటి అనామకురాలిని నా కోడలుగా చేసుకోవాలి అన్నది కోపంగా. శాంత, కోపం వద్దు, ఒకసారి నీ కోపం పక్కన పెట్టి నువ్వే ఆలోచించు. చదువుకున్న అమ్మాయిలు ఈ కాలంలో ఎలా ఉంటున్నారో మనకు తెలియనిది కాదు. ఇకపోతే ఆస్తి మనకు లేని ఆస్తులా చెప్పు. ఇహ తను అనాథ కాదు, తనకి అందరూ ఉన్నారు. కానీ తను అలా అనాథ అవ్వటానికి ఒక కారణం ఉంది. అది ఇప్పుడు చెప్పు శాంత.
అందం అనేది మనసులో ఉండాలి, పైకి కనిపించే అందం ఏం చేసుకుంటాను చెప్పు. తన మనసు చాలా అందమైనది, గుణం స్వచ్ఛమైనది. ఇక తనకున్న ఆస్తి, సంస్కారం, అనుకువ పెద్ద పట్ల తనకున్న గౌరవం, వీటిల్లో ఏ ఒక్కరూ తనకి సాటిరారు. ఆఫీస్ నుండి అలసిపోయి ఇంటికి వచ్చిన భర్తకి చిరునవ్వుతో ఎదురొచ్చి స్వాగతం చెప్పే భార్య అయితే అతని జీవితం సంతోషమయం అవుతుంది శాంత. ఇది నిజమో కాదో నువ్వే ఆలోచించు అని చెప్పాడు మాధవ్. కొద్ది సమయం ఆలోచనలో ఉన్న శాంత దాని నుంచి తేరుకొని, కానీ వాడు ఒప్పుకోవాలి కదండి, అసలే వాడికి నల్లటి రంగు అన్నా నల్లటి మనుషులన్నా చదువులేని వాళ్ళన్నా నచ్చరు అని మీకు తెలుసు కదా. మీకు గుర్తుందా, ఒకసారి ఇంటి పని చేయడానికి పనమ్మాయిని పెడితే వాడు ఏం చేశాడో తెలుసుగా అన్నది బాధగా. భార్య మాటలకు జరిగింది గుర్తు తెచ్చుకొని బాధగా నిట్టూర్పు విడిచి, హం తెలుసు శాంత, కానీ నువ్వు దీని గురించి ఆలోచించిన అవసరం లేదు, అంతా నేను చూసుకుంటాను. రేపు మనం లలితను చూసుకోవటానికి వెళ్తున్నాం, రెడీగా ఉండు. సరేనండి అంటూ తల ఊపింది శాంత. లలిత తను కొట్టిందే గుర్తు తెచ్చుకుంటూ రగిలిపోతున్నాడు త్రిశోక్. ఎంత ధైర్యం దానికి, నన్ను నన్నే ఈ త్రిశోక్నే కొడుతుందా? అందముంది అని పొగరా దానికి, ఆ పొగరు దించుతా, నన్ను కొట్టినందుకు దానికి తగిన శాస్త్రి చేస్తాను అంటూ ఎదురుగా ఉన్న ఫుల్ వైన్ బాటిల్ తీసుకొని తాగుతున్నాడు. ఒరే త్రిశోక్, ఏంట్రా అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, ఏమయ్యింది? ఆ అమ్మాయి లలిత కొట్టిందనే కదా, అయినా పోయి పోయి ఒక పని మనిషి చేతిలో చెంపదెబ్బ తిన్నావేంట్రా ఈడియట్ అంటూ అతని ఫ్రెండ్స్ అందరూ వెకిలిగా నవ్వారు. అసలే లలిత మీద కోపంతో ఉన్న త్రిశోక్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాటలకు మరింత చిర్రెత్తుకొచ్చి స్టాప్ it idiots అంటూ చేతిలోని వైన్ బాటిల్స్ నేలపై కొట్టాడు గట్టిగా. ఆ కోపంలో అతని కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రదనాన్ని పోలి ఉన్నాయి. వేటాడే సింహ గర్జనలా ఉంది అతని అరుపులు. ఎందుకురా అంత కోపం నీకు, ఉన్నమాటే కదా అన్నాం రేయ్ అంటూ అక్కడ ఉన్న వారిలో ఒకరి గొంతు పట్టుకొని పైకి లేపాడు త్రిశోక్. రేయ్ త్రిశోక్ ఆపరా, వదలరా వాడిని, చచ్చిపోతాడురా అంటూ అతని ఆపటానికి ప్రయత్నిస్తున్నారు మిగిలిన ఫ్రెండ్స్. చస్తే చావని అంటూ ఇంకా గట్టిగా గొంతు నిలుముతున్నాడు త్రిశోక్. అతని ఊపిరి ఆడక గిలగిలా కొట్టుమిట్టాడుతున్నాడు. మిగిలిన వారికి భయం వేసింది, త్రిశోక్ అతను చంపేదాకా వదలడు అని. రే త్రిశోక్, నీకు ఒక విషయం చెప్పనా? ఆ లలిత అసలు అందగత్తే కాదురా, అదంతా మేకప్ అన్న మాటలు వినిపించడంతో తన ఫ్రెండ్ని వదిలేసి ఆ మాటలు వచ్చిన వైపు చూస్తాడు. అవునరా, ఆ అమ్మాయి గురించి నాకు తెలుసు అంటూ ముందుకు వచ్చాడు త్రిశోక్ ఫ్రెండ్స్ నవీన్ అనే అతను. తెలుసా? ఎలా ఎలా నీకు తెలుసు, ఎలా తెలుసురా చెప్పు అంటూ నవీన్ షర్ట్ పట్టుకున్నాడు త్రిశోక్. ఎలా తెలుసు అంటే, ఒకరోజు మిథ్య కోసం క్యారేజ్ తీసుకొని కాలేజ్కి వచ్చింది, అప్పుడు చూశాన్రా. నేను చూడటమే కాదు ఇష్టపడ్డాను కూడా అంత అందం చూసి. వెంటనే తన దగ్గరికి వెళ్ళి నువ్వంటే ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను.
కానీ తను నేను మిత్యమ్మ గారి ఇంటిలో పని మనిషిని అని, తనకి నన్ను పెళ్లి చేసుకునే అర్హత లేదు అని, ఆయన అసలు ఆ ఉద్దేశమే లేదు అని చెప్పింది. పని మనిషిని అయినా పర్వాలేదు, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని నేను అన్నాను. అయినా అది ఒప్పుకోలేదు. సరికదా ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు అంటూ నన్ను నలుగురిలో నానా మాటలు అని అవమానించింది. నేను తనని వదల్లేదు, తన వెంటే పడ్డాను. చివరికి ఇంటి దాకా కూడా వెళ్ళాను. అప్పుడే తెలిసింది దాని బాగోతం, దాని రంగు నలుపు. కానీ అది బయటికి వచ్చేటప్పుడు మాత్రం తెల్లగా అందగత్తెలాగా మేకప్ పోసుకొని వస్తుంది అని తెలిసింది. ఇక దాని జోలికి పోలేదు. కానీ ఇది అందరిలో నన్ను మాటలన్నందుకు మాత్రం దాని మీద పగ తీర్చుకోవాలి అని ఉంది. కానీ అది చేయలేకపోయాను అంటూ చెప్పడం ముగించాడు. నవీన్, నువ్వు చెప్పిందంతా నిజమేనా? నా మీద ఒట్టురా. రేయ్ నవీన్, ఎప్పటిదాకా నేను మనసులో దాన్ని ఎలా అయినా అనుభవించి దాని జీవితం మీద దెబ్బ కొట్టి దానికి తగిన శాస్త్రి చెయ్యాలి అని అనుకున్నాను. ఎప్పుడు నువ్వు చెప్పావు కదా విషయం, దాని రూపం నేను చూశాక అప్పుడు చెప్తా దాని సంగతి. అదేంట్రా అది అందగత్త కాదు అని చెప్పాక కూడా ఇంకా దాన్ని చూస్తా అది ఇది అంటావేంట్రా అని అన్నాడు నవీన్ ఆశ్చర్యపోతూ. దానికి త్రిశోక్ ఒక కన్యంగా నవ్వు నవ్వుతూ, రేయ్ నవీన్గా, నేను దానికి రూపం చూస్తాను అన్నది దాని మీద మోజుతో కాదు, మరి దాని మీద పగ. కాలేజీలో నన్ను కొట్టి అవమానించింది. అలాంటి దాన్ని ఎలా వదులుతానురా, పదా ముందు దానింటికి వెళ్దాం అంటూ తూలుతూ ముందుకు నడిచాడు త్రిశోక్. ఫ్రెండ్స్ అంతా అతనితో పాటే అనుసరించాడు. డాడీ డాడీ అంటూ అరిచింది మిథ్య. ఏంటి బంగారం, ఏమైంది తల్లి అలా అరుస్తున్నావు అంటూ వచ్చాడు తండ్రి హరికృష్ణ. డాడీ, ఆ నల్లదాన్ని అందంగా తయారయ్యి వెళ్ళమని ఎవరు చెప్పారు అంటూ అడిగింది గట్టిగా. బేబీ, నేనే చెప్పాను, ఇప్పుడు ఏమైంది తల్లి అంటూ ప్రేమగా అన్నాడు. ఏమయ్యిందా? అసలు ఎందుకు చెప్పావు నువ్వు? ఎందుకు అంటే అది రోడ్ల మీదకి వచ్చింది అంటే దాని రంగు చూసి అందరూ పారిపోతారు. అంతేకాదు, అది ఒక్కసారి ఆఫీస్కి వచ్చినప్పుడు అందరూ ఏమన్నారో తెలుసా? ఇలాంటి దాన్ని పని మనిషిగా ఎలా పెట్టుకున్నారు అంటూ నలుగురు నాలుగు రకాలుగా అన్నారు. అందుకే అప్పటి నుండి అది నలుగురిలోకి రావాల్సిన అవసరం ఉన్నప్పుడు మేకప్ వేసుకొని నీట్గా రమ్మని చెప్పాను. ఇప్పుడు ఏమయ్యింది అని అంటున్న తండ్రి మాటలు పట్టించుకోకుండా అక్కడికి వచ్చిన లలిత వైపు కోపంగా చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి జబ్బ పట్టుకొని చెంప మీద లాగిపెట్టి కొట్టింది మిథ్య.
ఊహించని ఆ పరిమాణానికి విస్తుపోయింది లలిత. ఆశ్చర్యంగా బాధగా ఎందుకు కొట్టావమ్మాయి గారు అన్నట్టుగా మిథ్యా వంక చూసింది. ఏంటే అలా గుడ్లు మిటకరించి చూస్తున్నావు అంటూ మళ్ళా కొట్టడానికి అన్నట్టు లలిత మీదకి వచ్చిన కూతుర్ని ఆపి, ఎందుకు బేబీ అదేం చేసిందని కొట్టావు, అసలు అంత కోపం ఎందుకు వచ్చింది నీకు అని అడుగుతూనే లలిత వైపు కోపంగా కళ్ళు ఎర్రచేసి చూస్తూ, ఏయ్ ముదనష్టపుదానా, నా బేబీకి కోపం వచ్చేలా ఏం చేసి చచ్చావే అని అడిగాడు వర్మ. ఓ పక్క మిథ్య కొట్టిన బాధ, మరో పక్క వర్మ కోపం చూసి భయంతో బిగుసుకుపోతే నే నేనేమి చెయ్యలేదయ్యగారు అని చెప్పింది తడబడుతూ. మిథ్య ఇంటికి వచ్చిన త్రిశోక్ అతని ఫ్రెండ్స్ అందరూ బయట నుండి ఇదంతా చూస్తున్నారు. డాడీ ఇదేం చేసిందో తెలుసా, నా త్రిశోక్నే కొట్టింది ఇది కాలేజ్లో. ఏంటి బేబీ నువ్వు చెప్పేది? ఎస్ డాడీ, త్రిశోక్ వ వర్మ వాళ్ళకు కూడా తెలుసు మిథ్య ఫ్రెండ్ అని. ఏయ్ ఎందుకు కొట్టావే అతన్ని అంటూ ఉరిమినట్టుగా అడిగాడు. అది అతను నాతో త తప్పుగా ప్రవర్తించాడయ్యగారు అని చెప్పింది చిన్నగా లలిత. మరోసారి చెంప పగులుతుంది అబద్ధం చెప్పావంటే అంటూ చెయ్యి ఎత్తింది లలిత మీద మిథ్య. ఏమే నువ్వు ఏమనుకున్నావు, మైసూర్ మహారాణా లేకపోతే మిస్ ఇండియా ఏమైనా నీతో తప్పుగా ప్రవర్తించడానికి అంటూ గయ్యమంది శబరి. లేదమ్మగారు, నిజంగానే అతను నాతో అసభ్యంగా మాట్లాడాడు, నా చెయ్యి కూడా పట్టుకున్నాడు. ఒసేయ్ ఇంకొక మాట త్రిష గురించి తప్పుగా నీ నోటి నుండి వచ్చింది అనుకో, ఎక్కడే చంపేస్తా నిన్ను. డాడీ ఇది క్యారియర్ తీసుకొని వచ్చింది, కానీ లేటుగా వచ్చింది, అందుకని నేను దానికి కాలేజ్ చుట్టూ రౌండ్స్ వేసే పనిష్మెంట్ ఇచ్చాను. కానీ అప్పటిదాకా నేను ఆకలితో అలమటించి అలమటించాను అని ఇంకొకసారి ఇలా ఆలస్యంగా క్యారియర్ తీసుకురాకమ్మా అని చెప్దామని మా ఫ్రెండ్స్ ముందు చెప్తే పాపం ఈవిడగారు బాధపడిపోతుందేమో అని అతను జాలిపడి ఒక ఆడపిల్లని బాధ పెట్టడం ఇష్టం లేక దాని వెనకే వెళ్ళి మంచి చెప్పాడు త్రిశోక్. దానికి ఇది ఏం చేసింది, తను కొట్టి అవమానం చేసింది డాడీ, పాపం త్రిశోక్ ఎంత బాధపడ్డాడు నాతో విషయం చెప్పి అంటూ బాధగా మొహం పెట్టింది నిత్య. ఇదంతా విన్న త్రిశోక్ పెదవుల మీద గర్వంతో కూడిన విషపు నవ్వు మెరిసింది. అది చూసిన ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యంతో, ఇదంతా ఎప్పుడు చేశావురా, నీది మామూలు బ్రెయిన్ కాదురా అని అన్నారు. మరేమనుకున్నారా ఈ త్రిశోక్ అంటే, నన్ను కొట్టిన దాన్ని ఊరికే ఎలా వదిలేస్తాను, నా గురించి మంచిగా అనుకోవటానికే ఈ ప్లాన్ వేశాను. ఇప్పుడు ఆ పని మనిషి మొహం చూడండి, అది ఎలా ఏడవాలి అనే ఇలా చేశాను, దీంతోనే సరిపెట్టుకోను. అది వచ్చి నన్ను కొట్టినందుకు నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలి, అప్పుడు కానీ నా ఇగో చల్లారదు అంటూ కాలరెగరేశాడు.
ఇంకా ఇక్కడ ఎందుకు మామ, మనం వెళ్దాం అని అన్నాడు నవీన్. హామ్ let's go అంటూ వెళ్ళిపోయారు. లేదు లేదమ్మా, మీరు పొరపాటు పడ్డారు అంటూ చెప్తున్న లలితను చెప్పనివ్వకుండా, ఏయ్ నోర్ముయ్యవే, నాకు త్రిశోక్ అంతా చెప్పాడు చూడు, రేపు నువ్వు ఫ్రెండ్స్ త్రిశోక్ని కొట్టినందుకు అతనికి క్షమాపణ చెప్పాలి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, మైండ్ it. And ఇంకో విషయం, నువ్వు ఇంకోసారి కనుక మొహానికి ఆ తెల్ల రంగు పూసుకొని బయటికి వచ్చావో చంపేస్తాను, డాడీ చెప్పండి దానికి అంటూ కోపంగా అరిచినట్టుగా చెప్పి అక్కడి నుండి వెళ్ళింది మిథ్య. పొదినపుషదానా అంటూ శబరి లలిత నెత్తిన గట్టిగా కొట్టింది. తన గదిలో ఏడుస్తూ, దేవుడా, నేను చెప్పింది తప్ప, అతను నాతో తప్పుగా మాట్లాడిందే కాకుండా నా చేతిని ఛీ అంటూ అంటానికే ఒళ్ళు మండిపోతుంది. కానీ అమ్మాయి గారు ఎందుకు తప్పు నాది అంటున్నారు? అసలు నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను? నన్ను ఎవరు ఇంటి గుమ్మంలో వదిలేశారు? అసలు నా తల్లిదండ్రులు ఎవరు? అసలు వారు ఉన్నారా? ఉంటే మంచివారా చెడ్డవారా? అసలు నాలాంటి ఆడపిల్లకి తల్లిదండ్రులు లేకపోతే ఇలాగే ఉంటాయి బ్రతుకులు. పోనీ ఎక్కడి నుండి వెళ్ళిపోదామా ఎటైనా అంటే వీళ్ళని వదిలి వెళ్ళలేకపోతున్నానే, అది ఎందుకో కూడా నాకు తెలియదు. ఏదో బంధం నన్ను ఆపుతుంది, ఇంకా ఎన్నాళ్ళు అని తనలో ఆవేశపడిపోతూ అనుకుంటుంది. భయంకరమైన చిక్కని చీకటిలో పారద్రోలుతూ వచ్చాడు సూర్యభగవానుడు తన వెలుగు రేఖలని పంచుతూ. మాధవ్ శాంతాలు హరికృష్ణ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇటు హరికృష్ణ పెద్దగా పద్మ పద్మ అని అరుస్తూ ఉన్నాడు. ఆ ఏంటండి అంటూ వచ్చింది కిచెన్లోకి. కిచెన్లో ఉన్న పద్మ భర్త పిలుపుకి. ఏంటి అంటావేంటోయ్ అలా నెమ్మదిగా? ఇంతకు అమ్మేది? నేను ఇక్కడే ఉన్నానురా, చెప్పరా ఏంటి సంగతి అని అంటుంది శబరి. అమ్మ పద్మ, మీకు ఓ శుభవార్త. ఇంకా కాసేపట్లో మన మిథ్యాను చూసుకోవటానికి నా స్నేహితుడు మాధవ్ కుటుంబం వస్తుంది, తొందరగా అమ్మాయిని రెడీ చేయండి అని హడావిడి చేశాడు. హరికృష్ణ మాటలు విని అత్తాకోడళ్ళు ఇద్దరు ముందు షాకై తర్వాత ఆనందపడిపోతూ, అవునా, మరి ఈ విషయం ఇప్పుడు ఇంత ఆలస్యంగా చెప్తారేంటండి అని అంది పద్మ. నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు పద్మ వాడు. అలా చెప్పగానే నేను ఇలా మీతో చెప్పాను. సరే ముందు పని కానివ్వు. ఒసే పద్మ, ఇంకా అలా చూస్తావంటే వెళ్ళు అంటూ కోడల్ని కసిరింది Sabari. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ స్టోరీ ముందు ముందు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. Thank you.